యాహ్! అయితే మీరంత సపోర్ట్ చేసిన మణికంఠ మీకు బ్యాక్ స్టాబింగ్ ఒక రకంగా చెప్పాలంటే.
Yes yes yes
ఎందుకంటే he nominated Nainika in the nominations.
అవును
బట్ బయటికి పంపించాలి అన్నప్పుడు నైనిక అ- అతను నామినేట్ చేసిన నైనికాని పక్కన పెట్టుకుని మిమ్మల్ని బయటికి పంపించడానికి ముందు తీసుకొచ్చాడు.
అవును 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 అవును
మళ్ళీ నాకు అంతకు మించి ఆప్షన్ లేదంటాడు.
ఆ,
ఏమనిపించింది మీకు అది చూసిన తర్వాత?
ఆ, నేను అక్కడ యాక్చువల్లీ సీత అండ్ మణికంఠ ఆ, నేను ష- వాళ్ళు బిహేవియర్ లాస్ట్లో నేను చూసినప్పుడు కొంచెం షాక్ అయ్యాను.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఆ, నన్ను నామినేట్ చేయలేదు, నైనికాకి నామినేట్ చేశారు.
యెస్.
కానీ Bigg Boss అట్లాంటి కండిషన్ పెట్టిన తర్వాత నాకే వాళ్ళు పుష్ చేశారు.
హ్మ్.
సో అది నాకు కొంచెం ఆ, నేను అనుకోలేదు కి ఇట్లాంటివి కూడా జరుగుతుంది.
హ్మ్.
ఆఫ్ కోర్స్ పృథ్వీ అక్కడ మంచి మెచ్యూరిటీగా మెచ్యూరిటీ చూపించారు పృథ్వీ.
హ్మ్. యెస్. అవును. అవును.
సో నాకు పృథ్వీ మధ్యలో ఒక సీక్రెట్ అండర్స్టాండింగ్ కాదు, కానీ ఒక రెస్పెక్ట్, అన్సెడ్ రెస్పెక్ట్.
హ్మ్.
మనం ఎక్కువ మాట్లా హా, మాట్లాడని అంటే మనం ఎంత కాన్వర్జేషన్స్ కానీ అంత జరగలేదు మన మధ్య.
వేవ్ లెంగ్త్ అనుకోవచ్చా? హ్మ్.
కానీ పృథ్వీ డెఫినెట్లీ రెస్పెక్టెడ్ మీ.
హ్మ్.
ఒక ఆ ప్రభావతి ఎగ్స్ గేమ్ తప్ప వేరే దాంట్లో Prithvi definitely respected me and I could feel it.
యాహ్! హ్మ్. హ్మ్.
And Prithvi వచ్చేది చాలా న్యూట్రల్ క్యారెక్టర్. కొన్ని కొన్ని తప్పులు ఉన్నాయి ఆ అబ్బాయిలో, ఆవేశం అన్నీ ఎక్కువ ఉంది, కానీ చాలా జెన్యున్ అండ్ చాలా ఫేర్ క్యారెక్టర్ జడ్జ్మెంట్లో.
హ్మ్. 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 యెస్. యెస్. హ్మ్.
సో మణికంఠది అండ్ సీతాది అక్కడ నాకు కొంచెం అంటే ఒక సర్ప్రైజ్ లాంటి <laughs> ఆ, అది అది కాదు, ఎందుకంటే నాకు ఏమనిపించింది, Manikanta is like that character.
హ్మ్. అనిపించిందా? అరే! ఎందుకు నేను మణికంఠను స సపోర్ట్ చేస్తున్నాను?
And నేను ఒకసారి మణికంఠకి కూడా చెప్పాను క్లియర్గా లోపల ఉన్నప్పుడు, మణికంఠ మీకు శత్రువులు అక్కర్లేవు, మీకే మీరు <laughs> మీకే మీరే చాలు, ఆ,
హ్మ్. <chuckles> అదే చెప్పారు కదా! నాగ్ సార్ కూడా సాటర్‌డే ఎపిసోడ్‌లో అదే చెప్పారు. టిష్యూస్ అవన్నీ ఇచ్చి.
ఆ, మీకే మీరే చాలు.
హ్మ్.
సో కానీ సో ఓకే మేబీ, కానీ బయట నేను ఒక టాక్ విన్నాను, మణికంఠ ఇది వాంటెడ్గా ఇట్లాంటి బిహేవ్ చేస్తున్నారు.
హ్మ్.
అది నాకు అనిపించలేదు.
హ్మ్.
అంత జీనియస్, అంత షార్ప్ ఆయన కాదు.
హ్మ్.
It is his natural, ఒక న్యాచురల్ సెల్ఫ్ అది నాకు అనిపించింది.
హ్మ్.
ఇది ఒక ఆ అబ్బాయి అంటే మ్యానుఫ్యాక్చరింగ్ అట్లాంటివి ఉంది ఆ అబ్బాయికి.
హ్మ్.
So he is not very stable person.
కానీ అంటే అన్ని సార్లు ఏడ్చే మగాడిని జనాలు నమ్మరు బేసిక్‌గా. మగాడు అంత ఏడవడం అనేది జనాలు ఒక్కసారి సింపతి వస్తది, రెండు సార్లు వస్తది కానీ నమ్మరు జనాలు బేసిక్‌గా first.
కానీ చాలా చాలా జనాలు ఎప్పుడూ నమ్ముతారు.
They they won't believe those kind of హ్మ్.
అంటే ఇది సింపథీ, జనాలు జాలి మీద, ఇది సింపథీ మీద definitely his popularity is at peaks.
హ్మ్. Yeah!
So మనం అంటే ఎక్కడైనా సినిమాలో కూడా <laughs> కానీ బయట కూడా ఇట్లాంటి క్యారెక్టర్స్కి డెఫినెట్లీ ఒక సింపథీ కానీ అది వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో కానీ ఆ సింపతికి మణికంఠ మంచిగా ఆ సింప సింపతికి క్యాష్ చేస్తే, ఇంకా బిహేవియర్ మార్చేస్తే, మంచిగా ఆడితే definitely he's one of the top five అది నాకు అనిపించింది.
హ్మ్. యెస్. అయితే యాక్చువల్‌గా మీరు హౌస్‌లో దగ్గరగా చూసింది చాలామంది మేము చూస్తుంటే ఏంటంటే మణికంఠ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎప్పుడు వాళ్ళు ఫీల్ అయినా, ఎప్పుడు ఏ మూమెంట్ దొరికినా కమ్ హగ్ మీ అన్నట్టు వెళ్ళి ఎవరు ఉంటే వాళ్ళని హగ్ చేసుకునేవాడు. హగ్స్ తక్కువ ఇచ్చింది మీరే, రికార్డ్ ఆపి ఆ రికార్డు మీ పేరు మీద ఉంది ఈ సీజన్కి. ఈ ఎలా అనిపించింది మీకు అంత డ్రమాటిక్గా?
<laughs>
అంటే అంత కనెక్ట్ అయిపోతారు అమ్మాయిలు అబ్బాయిలు, అంత కనెక్ట్ అయిపోయి ఒక విత్ ఇన్ వన్ వీక్.
ఇంకోటి అంటే బయట జనాలకి అంటే మేబీ తెలీదు, కానీ అక్కడ ఫోర్ ఫైవ్ పర్సన్స్ పాత ఫ్రెండ్సే. నిఖిల్ గారు, Yashmi, ప్రేరణ, విష్ణుప్రియ, నైనిక, వాళ్ళు పాత ఫ్రెండ్సే, వాళ్ళు స్ట్రేంజర్స్ కాదు. సో ఇది న్యాచురల్ కదా. ఈరోజు అంటే బయట యంగ్స్టర్స్ అదే టైప్ బిహేవియర్ చేస్తారు.
ఎస్, అది న్యాచురల్. బట్ కాకపోతే ఏంటంటే వచ్చిన Prithvi and Vishnupriya strangers, but వాళ్ళు ఇప్పుడు they are in deep love.
హ్మ్. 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 Vishnupriya చేసిన ఈ అల్లరిలు ఇట్లాంటి పృథ్వీతో ఆ కనెక్ట్కి మీరు అంత సీరియస్గా తీసుకోకూడదు ప్లీజ్. ఎందుకంటే అది ఓన్లీ మాత్రం కంటెంట్ కోసం, అది ఓన్లీ మాత్రం కంటెంట్ కోసం చేసి చేస్తున్నారు చేస్తుంది అన్ని.
Content కోసమే. యా.
సో ఒక కంటెంట్ కోసం అండ్ ఒక జనాలకి ఎంటర్టైన్ ఎంటర్టైన్ చేయడానికి అండ్ అది ఆ ప్రయత్నాల్లో విష్ణుప్రియ ఉంది. కానీ అంత సీరియస్గా మీరు అన్ని అంత.